సో ఈ ఈ మీరందరి చందనం ఎలా ఉందంటే దొంగే దొంగ అన్నట్టుగా వాళ్ళు చెప్తున్న సందర్భంలో రాష్ట్రంలో మీ ధనిక రాష్ట్రం మరి ఇలా చేసిరు అంటారు కదా, కేంద్రంలో కూడా అరవై ఐదు సంవత్సరాలలో చేయనటువంటిది మోడీ వచ్చినాక చేసిండు అంటారు. దీని ఎలా చూడాలి? అత్తే కోడలు, కోడలే అత్త అన్న చందంగా ఉంది మరి.
మీలాంటి మేధావులు కూడా గుర్తించాలి, మీలాంటి మేధావులు కూడా మాట్లాడాలి. మీలాంటి వాళ్ళు మాట్లాడకపోవడం ఈ ప్రాబ్లం కూడా వస్తుంది. ఎందుకంటే మేము చెప్తే మీరు అన్నట్టు నిజంగా అలా వీళ్ళు వీళ్ళు వాళ్ళు మీలాంటి మేధావులు, మేధావర్గము, తెలంగాణ గురించి పోరాడిన చాలా మంది యువత, వీళ్ళందరూ ఆలోచన ఏ యువతకు ఉద్యోగం రాని వచ్చింది అందరికన్నా ఏ ఫస్ట్ కూడా పదిహేను మందికి ఉద్యోగం ఇచ్చారు చూడండి. మీరు ఒకసారి బాగా ఆలోచించి సురేష్ గారు, మన రంగారెడ్డి జిల్లాలో మన రంగారెడ్డి జిల్లాలో దోపిడీ జరిగినంత ఎక్కడ జరుగుతలేదు, పెద్ద ఎత్తున దోపిడీ జరుగుతుంది. స్టిల్ now ఈ రోజు జిహెచ్ఎంసీ మేయర్ గారి మీద పెద్ద ఆరోపణ వస్తుంది. నేను ఒక్కటి చెప్తున్నా, పదిహేడు మంది మినిస్టర్లలో మినిస్టర్ ఏ మినిస్టర్ కంటే ల్యాండ్ లేదేమో ఒకసారి అడగండి. రంగారెడ్డి జిల్లాలో మినిస్టర్లకు ల్యాండ్ లేదేమో అడగండి. ఎంత పెద్ద ఎత్తున దోపిడీ జరుగుతుందంటే చాలా పెద్ద ఎత్తున దోపిడీ జరుగుతుంది. దీని మీద అక్కడక్కడ కొన్ని పత్రికలు కానీ కొంతమంది మీడియా మిత్రులు కానీ బయటకు తీస్తారు, కానీ దాన్ని అందరూ విధంగా చూస్తారు. దీన్ని రాబోయే భారతీయ జనతా పార్టీ వస్తుంది, వీళ్ళందరూ కట్టేయడం తప్పదు. వీళ్ళు ఎందుకంటే ఒకసారి చూడండి, త్రిపుల్ వన్ జీవో ఎత్తేసి ఏ ఏ ఉద్దేశంతో ఎత్తేసారు? రైతుల ప్రేమతో ఎత్తేసారు. మీరు ఒకసారి రైతుల మీద ఏ రోజు ప్రేమ లేదు.
ఓకే,
దీనికి ఉదాహరణ చూడండి, దళిత బంధు ఇస్తున్నాడు. ఎంతమందికి ఇచ్చారు దళిత బంధు? ఎవరికి ఇచ్చారు?
వినత సరే పనులు చేయాలి.
హుజూరాబాద్లో మొత్తం ఇళ్ళకి ఇస్తామని చెప్పింది. ఈ రోజు మహేశ్వరం కాన్స్టిట్యూన్సీలో ఎంతమంది దళితులు, ఎంతమంది ఇచ్చారు చెప్పు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే మినిస్టర్ గారు ఒక మంత్రి కదా, ఆ మంత్రి గారిని అడుగుతున్నానంటే ఎంతమంది దళితులు, ఎంతమందికి ఇచ్చారు?